Most wanted Maoist Madavi Hidma లక్ష్యంగా భద్రతా బలగాలు ఆపరేషన్ ముమ్మరం చేశాయి. ఇదే సమయంలో లొంగుబాటుకు hidma ససేమిరా అంటున్నట్లుగా విశ్వసనీయ వర్గాల దారితీస్తుంది. చావో రేవో అడవిలేనో తేల్చుకుంటానో తప్పితే. Most wanted Maoist Madavi Hidma లక్ష్యంగా భద్రతా బలగాలు ఆపరేషన్ ముమ్మరం చేశాయి. ఇదే సమయంలో లొంగుబాటుకు hidma ససేమిరా అంటున్నట్లు విశ్వసనీయ వర్గాల దారి ద్వారా తెలుస్తుంది. చావో రేవో అడవిలేనో తేల్చుకుంటాను తప్పితే మరో ఆలోచన లేదని తన బెటాలియన్ సభ్యులకు hidma చెప్పినట్లుగా సమాచారం. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
వరలక్ష్మి, మనం చూడొచ్చు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మోస్ట్ వాంటెడ్ maoist లీడర్ గా ఉన్నటువంటి hidma కోసం అనేక భద్రతా బలగాలు అక్కడైతే బాగా వేసినట్టు పరిస్థితి. కాబట్టి అంతేకాకుండా స్వయంగా గత ఏడాది hidma సొంత ఊర్లో పూవర్తిలోనే భారీ ఎత్తున కూడా పోలీసులు కేంద్ర బలగాలు కూడా క్యాంపు పెట్టారు. hidma కోసమే పూర్తి స్థాయిలో కూడా ఒక వేట అయితే కొనసాగుతుంది. అక్కడైతే ఈ మధ్య కాలంలో ఎక్కువ కూడా ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. పదుల సంఖ్యలో కూడా maoist చనిపోతున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పిఎల్జీఏ బెటాలియన్ నెంబర్ 1 కి తను కమాండోగా వహిస్తున్నాడు hidma. అయితే పూర్తి స్థాయిలో కూడా హిడ్మాలో ఏదైతే పిఎల్జీఏ ఫస్ట్ బెటాలియన్ లో పనిచేస్తున్నారో వాళ్ళు ఈ మధ్య కాలంలో కొంతమంది లొంగిపోయారు. ఆంధ్రప్రదేశ్ లోని అల్లూరు జిల్లాలో ఒక అతను లొంగిపోయాడు. అంతేకాకుండా ఛత్తీస్గఢ్ లో ఇద్దరు ముగ్గురు లొంగిపోయారు. అయితే లొంగిపోయిన సమయంలో వాళ్ళని పోలీసులు ఎంక్వైరీ చేసినప్పుడు, ఇంట్రాగేషన్ చేసినప్పుడు hidma పరిస్థితి ఏంటి, hidma లొంగిపోయే అవకాశం ఉందా, hidma ఏంటి పరిస్థితి అంటే hidma ఎట్టి పరిస్థితులు కూడా లొంగిపోనని చెప్పాడు. ఏమైనా లొంగిపోయే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి లొంగిపోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి. కాబట్టి అందులో కొంతమంది ఆ పిఎల్జీఏ ఫస్ట్ బెటాలియన్ సంబంధించిన కొంతమంది లొంగిపోయారు. లొంగిపోయిన సమయంలో అక్కడ పోలీసులకి కీలక సమాచారం కూడా ఇచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అందులో hidma అయితే ఖచ్చితంగా లొంగిపోడు, ఏదున్నా సరే తను ఆ అడవిలో ఉంటా, అడవిలో బతుకుతా, ఆ తుది శ్వాస వరకు అడవి నుంచి బయటికి రానని చెప్పేసి కూడా వాళ్ళకి చెప్పినట్టుగా తెలుస్తుంది. కొంతమంది లొంగిపోయిన వాళ్ళు స్వయంగానే పోలీస్ అధికారులకు కూడా చెప్పారు. ఎందుకంటే hidma ఎట్టి పరిస్థితుల్లో లొంగిపోడంట, తను అమీతుమి అనేది అడవిలో తేల్చుకుంటా అని చెప్పేసి కూడా చెప్పాడని చెప్పేసి కూడా చెప్పడంతో కూడా ఇప్పుడు ఒక కథ మీద సామైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మావోయిస్టులు కేంద్ర కమిటీకి సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన కీలక నేతలకి పిఎల్జీఏ ఫస్ట్ బెటాలియన్ కమాండ్ గా వహిస్తున్నటువంటి hidma వాళ్ళ బ్యాచ్ సంబంధించి ఫస్ట్ పిఎల్జీఏ ఏదైతే ఉందో ఆ కంపెనీ మొత్తం కూడా ఈ కేంద్ర కమిటీ నాయకులకు పూర్తి స్థాయిలో కూడా ఒక కవచంగా పనిచేస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళందరికీ కేంద్ర కమిటీలో ఉన్నటువంటి కీలక నేతలతో పాటు వివిధ రాష్ట్ర కార్యదర్శులకి పిఎల్జే కంపెనీ 1 నుంచే పూర్తి స్థాయి కూడా హిడ్మానే వాళ్ళకి భద్రతగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో వాళ్ళ భద్రత మొత్తం కూడా ఇప్పుడు హిడ్మాకే అప్పచెప్పినటువంటి పరిస్థితి కాబట్టి అయితే ఇప్పుడు హిడ్మానే టార్గెట్ చేస్తూ పోలీసులు మొత్తం కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా కూమింగ్ చేస్తున్నారు. అనేక భద్రతా బలగాలు కూడా భారీ ఎత్తున కూడా అక్కడ బాగా వేసినట్టు. కానీ hidma మాత్రం పూర్తి స్థాయిలో కూడా తను లొంగిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు అతనికి maoist కీలక బాధ్యత కూడా అప్పచెప్పింది. ఎందుకంటే కేంద్ర కమిటీలో ఉన్నటువంటి కీలక నేతలతో పాటు వివిధ రాష్ట్రానికి చెందినటువంటి కార్యదర్శుల బాధ్యత మొత్తం కూడా వాళ్ళ బరువు బాధ్యతలు మొత్తం కూడా హిడ్మాకే అప్పచెప్పారు. hidma వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా ఒక కవచంగా ఉన్నాడు. hidma ఏదైతే ఒక కంపెనీ ఏదైతే ఫస్ట్ పిఎల్జీఏ కంపెనీ ఉందో ఆ కంపెనీకి సంబంధించినటువంటి బెటాలియన్ కమాండ్ గా వహిస్తున్నాడు. దాదాపుగా దాంట్లో 4 నుంచి 5 వేల మంది కూడా పూర్తి స్థాయిలో కూడా భద్రతగా ఇప్పుడు కేంద్ర కమిటీ నాయకులకు ఉంటున్నారు. దాంట్లో కెప్టెన్ గా ఇప్పుడు ఏదైతే hidma ఉన్నాడుగా చెప్పేసి కూడా ఇప్పుడు లొంగిపోయిన వాళ్ళ వ్యక్తి కొంతమంది చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అయితే hidma కోసం ఇన్ని రోజులు కూడా ఆ ప్రాంతంలో వేట కొనసాగుతుంది. hidma సొంత ఊరును కూడా పూర్తి స్థాయిలో కూడా సిఆర్పీఎఫ్ బలగాలు చుట్టుముట్టి అక్కడ మొత్తం కూడా క్యాంపులు పెట్టారు. hidma ఊరు నుంచి దాదాపుగా పూవర్తి నుంచి ఎటువైపు చూసినా కానీ దాదాపు 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో 2000-3000 మంది సిఆర్పీఎఫ్ జవాన్లతో భారీ ఎత్తున కూడా క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ మధ్య కాలంలో hidma కంచుకోట ఉన్నటువంటి ప్రాంతం పూవర్తితో పాటు అదేవిధంగా కొండపల్లిలో కూడా భారీ ఎత్తున కూడా క్యాంపులు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కాబట్టి కానీ hidma మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దొరకడం లేదు. ఎక్కడ కూడా ఎన్ని కౌంటర్లు ఎక్కడ జరిగినా కానీ hidma ఆచూకీ మాత్రం కూడా లేదు. అయితే ఇప్పుడు కేంద్రానికి సంబంధించినట్టు కీలక నేతల బాధ్యత మొత్తం కూడా hidma అప్పచెప్పడంతో కూడా మావోయిస్టులు ఇక పూర్తి స్థాయిలో కూడా ఆయనకు ఒక కీలక బాధ్యత ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కీలక maoist నేతలకు మొత్తం కూడా హిడ్మానే భద్రతగా ఉన్నాడు. హిడ్మాకు సంబంధించిన పిఎల్జే ఫస్ట్ బెటాలియన్ కమాండర్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ దాదాపుగా 2-3 వేల మంది ఉంటారు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ భద్రత మొత్తం కూడా ఇప్పుడు హిడ్మానే చూసుకుంటున్నాడు. వాళ్ళని కాపాడేది కూడా ఇప్పుడు ప్రస్తుతానికి హిడ్మానే అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కేంద్ర రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి ముఖ్య నేతలు మొత్తం అందరికి కూడా పూర్తి స్థాయిలో కూడా hidma ఒక బాడీ గార్డుగా వ్యవహరిస్తున్నాడు. పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ మీద దాడులు జరగాలంటే పిఎల్జే బెటాలియన్ 1 మొత్తం కూడా పూర్తి స్థాయిలో తుడుచుకు పెట్టకపోతే తప్ప అప్పటిదాకా maoist కేంద్ర కమిటీ నాయకులపై దాడి చేసే అవకాశం ఉండదు. పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు వాళ్ళ బాధ్యత hidma అప్పచెప్పడం కూడా ఇప్పుడు ఒక టెన్షన్ వాతావరణం అయితే ఆ ప్రాంతంలో ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఏదైతే పిఎల్జే కంపెనీ 1 లో కొంతమంది లొంగిపోయారు. లొంగిపోయినప్పుడు స్వయంగా పోలీసు ఉన్నతాధికారులకు వీళ్ళు చెప్పినటువంటి మాటలు ఇవన్నీ కూడా పూర్తిగా hidma ఎట్టి పరిస్థితుల్లో లొంగిపోవడం, అమీతుమి అడవిలోనే చూసుకుంటా అని చెప్పి చెప్తున్నాడు. ఎవరైనా లొంగిపోయే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి స్వచ్ఛందంగా లొంగిపోవచ్చు అని చెప్పడంతో కూడా ఒక ఇద్దరు ముగ్గురు మధ్యకాలంలో లొంగిపోయినట్టు పరిస్థితి పడుతుంది. అల్లూరు జిల్లాలో ఒక నేతలు లొంగిపోయినప్పుడు స్వయంగా మీడియాకు కూడా తను వెల్లడించడం. అంతేకాకుండా chattisgarh లో ఇద్దరు ముగ్గురు లొంగిపోయారు. అంతేకాకుండా మొన్న వరంగల్లో కూడా ఒక నేత ఏదైతే ఉందో దాంట్లో పనిచేసినటువంటి హిడ్మాతో పనిచేసినటువంటి నాయకుడు కూడా లొంగిపోవడంతో కూడా పూర్తి స్థాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి పోలీసులు సమాచారం అయితే తీసుకున్నారు. పూర్తిగా hidma మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లొంగిపోడు, పూర్తి స్థాయిలో కూడా అడవికే అంకితం అవుతాడని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పినట్టు పరిస్థితి పడుతుంది. పూర్తి స్థాయిలో అంతేకాకుండా కొంతమంది maoist కీలక నేతల బాధ్యత కూడా hidma తీసుకున్న నేపథ్యంలో ఒక టెన్షన్ వాతావరణం అయితే ఛత్తీస్గఢ్ లో ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు పూర్తి స్థాయిలో కూడా వేల సంఖ్యలో కూడా hidma కోసం అక్కడ పూర్తిగా కూడా బలగాలు మొత్తం కూడా చుట్టుముట్టి క్యాంపులు వేసి డైలీ కూడా అక్కడ ఏదైతే ఉందో కూమింగ్ నిర్వహిస్తున్న పరిస్థితి కాబడుతుంది. hidma ఒక్కడి కనుక అక్కడ లేకుండా చేస్తే పూర్తి స్థాయిలో కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల ఉద్యమం ఆటోమేటిక్ గా అక్కడ తుడిచిపెట్టిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయి కేంద్ర కమిటీ నాయకులతో పాటు వివిధ రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి కీలక నాయకులందరికీ కూడా హిడ్మానే పూర్తి స్థాయిలో కూడా భద్రత వహిస్తున్నాడు. అక్కడ పూర్తిగా ఆయనకు ఒక కంచె లెక్క వహిస్తున్నాడు, వాళ్ళందరికీ కంచె లెక్క ఉన్నాడని చెప్పేసి కూడా చెప్తున్నారు.
Right.
పూర్తి స్థాయిలో కూడా ఏదైనా కానీ hidma ఇప్పుడు పూర్తిగా మావోయిస్టుల కీలక బాధ్యత పోషిస్తున్నారని చెప్పుకోవచ్చు. లక్ష్మి.